హైదరాబాద్ అల్వాల్ కౌకూర్ దర్గా సమీపంలో ఉన్నటువంటి ఒక న్యూ కన్స్ట్రక్షన్ త్రీ బిహెచ్కే ఫ్లాట్లో లెవెన్ సీటర్ కార్నర్ సోఫా ఇవ్వడం కోసం మేము ఇప్పుడే బయలుదేరడం జరుగుతుంది. ఇదిగోండి, ఇది three seater sofa cum bed corner మరియు three plus two five seater, మొత్తం టోటల్ లెవెన్ సీటర్ అనమాట. లెవెన్ సీటర్లో ఈ త్రీ సీటర్ సోఫా కమ్ బెడ్లో ఈ హ్యాండిల్లో చూస్తే కనుక స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది, స్టోర్ చేసుకోవచ్చు విత్ టూ కప్ హోల్డర్స్. మరియు దాంతో ఆప్షన్ అనేది కూడా ఉంది. ఇది నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఓపెన్ చేశాను. ఈ సోఫాలో బాటంలో ఉన్నటువంటి కమ్ బెడ్ ఆప్షన్ ఓపెన్ చేసిన తర్వాత కాలు చాపుకుని కూర్చొని కంఫర్టబుల్ గా గంటల పాటు టీవీ చూడొచ్చు, మూవీ చూడొచ్చు, ఐపీఎల్ సీజన్ కాబట్టి క్రికెట్ కూడా చూడొచ్చు. ఈ హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకుంటే మరి ఆంచుకొని మెడ నొప్పి రాకుండా కంఫర్టబుల్ గా. ఇది మళ్ళీ క్లోజ్ చేస్తున్నాను, ఇది క్లోజ్ చేశాను. ఇటున్నటువంటి ఫైవ్ సీటర్ని కనుక గమనిస్తే ఈ యొక్క ఈ చివర కూడా హ్యాండిల్లో స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది with two cup holders. Baby dolls కానీ, బొమ్మలు కానీ, ఫోన్స్ కానీ, ఏదైనా అలంకారప్రాయమైనటువంటి షో ఐటమ్స్ పెట్టుకునేందుకు కార్నర్ అనేది ఉపయోగపడుతుంది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.